అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 83వ భాగము. రచయిత వేదస్విని గారు. వీర్ మనస్వినికి డాక్టర్ నిరంజన్ చతుర్వేదిని పరిచయం చేస్తూ, వీడు నా ఫ్రెండ్, ఇండియాలోని పెద్ద సైకియాట్రిస్ట్. నీకు తెలియకుండా వీటితోనే నీకు ట్రీట్మెంట్ ఇప్పించానమ్ము. నీ పరిస్థితి చూసి భయపడిన నాకు వీడి మాటలే ఓదార్పునిచ్చాయి. ఏం చేయాలో ఒక దిక్కు చూపించాయి అని చెప్తూ ఉంటాడు వీర్. మనస్విని, thank you Niranjan గారు, మీ వల్లే వీర జీవితంలోకి నేను వెళ్ళే ధైర్యాన్ని సాహసాన్ని చేయగలుగుతున్నాను అని అంటూ ఉంటుంది. వచ్చిన గెస్టులందరూ మనస్విని వీరాన్ని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతారు. పెళ్లికి వారం రోజులే ఉండటంతో రాజేంద్ర చక్రవర్తి పెళ్లి ఏర్పాట్లు ఎలా జరగాలో ఆ రోజు నుండి అందరికీ అన్ని బాధ్యతలు చెప్తూ అప్పగిస్తాడు. ఇక్కడ మనస్విని ఫ్రెష్ అయ్యి తన చేతికి వీర్ తొడిగిన ఉంగరాన్ని చూస్తూ ఎమోషనల్ అవుతూ తన జీవితంలో కూడా ఇలాంటి సంతోషకరమైన రోజులు వస్తాయని అనుకోలేదు. నాకు పెళ్లి చేసుకునే అర్హత ఉందో లేదో తెలీదు, కానీ వీర ప్రేమ నాకు అన్ని అర్హతలు కల్పించింది అని అనుకుంటూ తన మనసులోనే thank you Veera, thank you so much, నువ్వు మళ్ళీ నా జీవితంలోకి వచ్చినందుకు అని సంతోషంతో ఉప్పొంగిపోతుంది మనస్విని. అప్పుడే మనస్వినికి వీర చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. అవును, నేను వీరకి నా ప్రేమ విషయం ప్రపోజ్ చేసినప్పుడు వీర కూడా నాకు ఎంగేజ్మెంట్ తర్వాత ప్రపోజ్ చేస్తానని చెప్పాడు. మరి ఇంతవరకు అలాంటిదేమీ చేయలేదు కదా, ఎంగేజ్మెంట్ స్టేజ్ మీద ప్రపోజ్ చేస్తాడు కావచ్చు అని అనుకున్నాను. కానీ అలా జరగలేదు. అసలు వీర ఎక్కడున్నాడు? ఒకసారి వీరాని చూడాలి, వెళ్ళి కలవాలి అని అనుకుంటుంది మనస్విని. కానీ టైం అప్పటికే రాత్రి 11 అవుతుండటంతో ఈ టైంలో నేను వీరా రూమ్కి వెళ్తే అమ్మ వాళ్ళు, ముఖ్యంగా అంకుల్ ఏమైనా అనుకుంటారు కావచ్చు అని డిసప్పాయింట్ అయ్యి బెడ్ పైన కూర్చుంటుంది. కానీ వీరాని చూడాలన్న కోరిక ఎక్కువగా ఉండటంతో ఎవరికీ తెలియకుండా వీరాని కలిసి వస్తాను అని అనుకొని మెల్లిగా తన బాల్కనీ నుండి కొంచెం హైట్లో ఉన్న మన వీర బెడ్రూమ్ బాల్కనీలోకి వెళ్తుంది మనస్విని. వెళ్తున్న క్రమంలో మోచేతికి చిన్నగా దెబ్బ తగులుతుంది. మనస్విని అదేమీ పట్టించుకోకుండా వీర రూమ్లోకి వెళుతుంది. వీర్ ఎవరితోనో సీరియస్గా ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తాడు మనస్వినికి. వీర్ మనస్విని అలా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయకుండా ఫోన్ మాట్లాడటంలో నిమగ్నమై అవుతాడు. మనస్విని వీర్ని వెనుక నుండి గట్టిగా హగ్ చేసుకొని, నేను వచ్చేది కూడా తెలియనంతగా అంత ఇంపార్టెంట్ కాల్ ఎవరితో మాట్లాడుతున్నావు వీరా అని అడుగుతుంది. వీర్ మనస్విని తన ముందు వైపుకి తిప్పుకొని, ఆ విషయం వదిలే, నువ్వెలా రూమ్లోకి వచ్చావు అని అడుగుతాడు. మనస్విని, నిన్ను కలవాలనిపించింది వీరా, కాకపోతే అంకుల్ ఫీల్ అవుతారేమోనని నా బాల్కనీ నుండి నీ బాల్కనీలోకి ఎక్కి వచ్చాను అని చెప్తుంది. వీర్ కోపంగా మనస్విని చూస్తూ, డైరెక్ట్గా రూమ్లోకి రావచ్చు కదా, ఇదంతా అవసరమా? స్కిడ్ అయ్యి పడిపోతే ఎలా అని అంటూ ఉండగానే రాజేంద్ర చక్రవర్తి వీర్ అంటూ వీర్ రూమ్లోకి డోర్ తీసుకొని వస్తారు. మనస్విని అమ్మో అంకులు వచ్చారు, ఇప్పుడు నేనేం చేయాలి అని టెన్షన్గా సోఫా వెనక వెళ్ళి దాంకుంటుంది. వీరాకి అమ్ముని చూస్తే నవ్వు వస్తూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి లోపలికి వస్తూ ఏం చేస్తున్నావు వీర్, నువ్వు చెప్పిన అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయాయి అని అంటూ ఉంటాడు. వీరు తనలో తానే నవ్వుకుంటూ ఏం లేదు డాడ్, దేవ్తో ఫోన్ మాట్లాడుతున్నాను అని అంటాడు. వీరు ముఖం మీద చిరునవ్వు ఉండటంతో రాజేంద్ర ఏమైంది వీర్, ఎందుకు అలా నవ్వుతున్నావు? చాలా హ్యాపీగా ఉందిరా నాకు, నీ ముఖంలో హ్యాపీనెస్ చూడటానికే నేను ఎదురు చూస్తున్నాను. ఇంకా నాకు మీ ఇద్దరి సంతోషం తప్ప ఏమీ అవసరం లేదు. కానీ నాకు ఒక డౌట్, ఇప్పుడు నువ్వు ఇంత సంతోషంగా ఉండటానికి కారణం ఏంటి అని అడుగుతాడు రాజేంద్ర చక్రవర్తి. వీరు ఏం లేదు డాడ్, ఊరికే అని అంటూ ఉంటే రాజేంద్ర రూమ్ అంతా దిక్కులు చూస్తూ నాకు తెలుసు అమ్ము ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది, అందుకే నీ ముఖంలో ఇంత ఆనందం కనిపిస్తుంది. ఎక్కడ ఉంది అమ్ము అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. మనస్విని అంకుల్కి తెలిసిపోయింది నేను ఇక్కడే ఉన్నాను అని అనుకొని సోఫా వెనుక నుండి లేచి నిలబడి సారీ అంకుల్, ఒకసారి వీరాన్ని కలిసి వెళ్దామని వచ్చాను, మిమ్మల్ని బాధపెట్టి ఉంటే నన్ను క్షమించండి అని తప్పు చేసిన దానిలాగా తలదించుకుంటుంది మనస్విని. రాజేంద్ర కాస్త సీరియస్గా అసలేం చేస్తున్నావో అర్థమవుతుందా అమ్ము అంటూ మనస్విని దగ్గరకు కొంచెం కోపంగా వెళ్తాడు. వీర్ కూడా కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాడు, డాడీ ఏమైనా అంటాడేమోనని. రాజేంద్ర చక్రవర్తి సీరియస్గా మనస్విని చేయి పట్టుకొని ఏంటి ఇదంతా అమ్ము, ఈ దెబ్బ ఎలా తగిలింది, ఇంత కేర్లెస్గా ఉంటే ఎలా చెప్పు అని కొంచెం బేస్ వాయిస్తో గట్టిగా అని అంటాడు. వీర్ కూడా మనస్వినికి దెబ్బ తగిలింది అనేసరికి ఏంటి డాడీ మీరు అనేది, అమ్ముకి దెబ్బ తగిలిందా అని కంగారు పడుతూ మనస్విని మోచేతి వైపుకి చూస్తాడు. మనస్విని మోచేతికి చిన్నగా దెబ్బ తగిలి కొంచెం బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది. వీర్ కోపంగా అనుకుంటూనే ఉన్నాను ఇలాంటిది ఏదో జరుగుతుంది అని, బాల్కనీ నుండి రిస్క్ చేసి రావటం అంత అవసరమా అమ్ము అని మనస్విని కోపంగా చూస్తూ అంటాడు వీర్. మనస్విని మాత్రం చిన్న దెబ్బే వీరా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, కొంచెం గీరుకుపోయింది అంతే అని అంటుంది. రాజేంద్ర చక్రవర్తి నీకు చిన్న దెబ్బ కావచ్చమ్ము, కానీ నీ మీదే పంచప్రాణాలు పెట్టుకున్న మాకు మాత్రం నీ కంట్లో కన్నీరు కూడా చాలా నరకంగా అనిపిస్తుంది. ఇంకెప్పుడు ఇలా అజాగ్రత్తగా ఉండొద్దు తల్లి, నీకు ఏమన్నా అయితే మేము తట్టుకోలేము. అయినా నేనేదో సరదాగా ఊరికే మిమ్మల్ని ఆట పట్టిద్దామని పెళ్ళయ్యే వరకు మీరు దూరం దూరంగా ఉండండి అని చెప్పాను. ఆ విషయాన్ని నువ్వు అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇది నీ ఇల్లు, నీ ఇంట్లో నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మీ ఇద్దరికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. నీ సేఫ్టీ కంటే ఏది ఎక్కువ కాదు తల్లి. ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దు అమ్ము. దీనికి అంతటికీ కారణం నేనే. నా వల్లే నీకు దెబ్బ తగిలిందని అని బాధపడుతూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్ ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకుని మనస్విని మోచేతికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటాడు. మనస్విని మాత్రం అలా మీరు బాధపడకండి, ఇందులో మీ తప్పేది లేదు, నేనే కొంచెం చూసుకోవాల్సిందే అని అంటూ ఫస్ట్ ఎయిడ్ చేయాల్సినంత పెద్ద దెబ్బ ఏమీ తగలలేదు వీరా, వదిలేయని అంటుంది.
వీర్ కోపంగా షటప్, నోరు తెరిచావంటే కొడతాను అని అంటాడు. మనస్విని చిన్నగా చిరునవ్వు నవ్వుతూ నీకు నా మీద కోపం కూడా వస్తుందా వీరా అని అంటూ ఉంటుంది. వీర్ అమ్ముని చూస్తూ నన్ను చూస్తే నీకు నవ్వు వస్తుంది కదా, నేనేమో నీకు దెబ్బ తగిలింది అని బాధపడుతూ ఉంటే అని అంటాడు. మనస్విని అలాగే నవ్వుతూ కాకపోతే ఏంటి వీరా, ఇంత చిన్న గాయానికి ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నావు, నీ అతి ప్రేమను చూసి సంతోషపడుతున్నాను అని అంటుంది. రాజేంద్ర చక్రవర్తి వాళ్ళను చూస్తూ సంతోషపడుతూ సరే వీర్, మీరు రెస్ట్ తీసుకోండి, నువ్వు చెప్పిన అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి, ఇక నేను వెళ్తున్నాను అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు వీర్. మనస్వినితో పదమ్ము అని అంటూ మనస్వినిని చక్రవర్తి ఎస్టేట్ బంగ్లా టెర్రస్ పైకి తీసుకొని వెళ్తాడు. అక్కడ అంతా చీకటిగా ఉండటంతో మనస్విని ఏంటి వీరా ఇంత చీకటిగా ఉంది, ఇక్కడ లైట్స్ ఏవి లేవు అని కొంచెం భయపడుతూ వీర చేయిని ఇంకాస్త గట్టిగా పట్టుకుంటుంది. వీర్ ఏం పర్వాలేదమ్ము అని అంటూ మనస్వినిని ముందుకు తీసుకొని వెళ్తాడు. టెర్రస్ పైకి వెళ్తే చక్రవర్తి ఎస్టేట్ ఎంపైర్ మొత్తం అన్ని మూలల అణువణువు కనిపిస్తూ ఉంటుంది. వీర 2, 1 అని కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తాడు. వీర 1 అని అనగానే ఒక్కసారిగా ఆకాశం మొత్తం మిరుమిట్లు గొలిపే లైట్స్ అన్నీ వెలుగుతూ ఉంటాయి. టెర్రస్ మొత్తం ఆ ఎస్టేట్ చుట్టూ మొత్తం చిన్న చిన్న కలర్ఫుల్ లైట్స్తో పెద్ద లవ్ సింబల్ రెడ్ బెలూన్స్ అన్నిటితోనూ నిండిపోయి ఆ బెలూన్స్ పైన అమ్ము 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 అని రాసి ఉంటుంది. మనస్విని పైన ఎర్ర గులాబీ పూల వర్షం, చిన్న చిన్న లవ్ సింబల్ బెలూన్స్ అన్నీ వర్షం కురిసినట్లు కురుస్తూ ఉంటాయి. మనస్విని వాటిని చూసి చాలా సంతోషంతో చూస్తూ ఆశ్చర్యపోతుంది. టెర్రస్ మొత్తం రకరకాల రంగులలో గులాబీ పూల మొక్కలతో నిండిపోయి ఉంటుంది. మొక్కల నిండా గులాబీ పూలు విరగబూసి ఉంటాయి. మనస్విని ఎంతో ఇష్టంతో ఆ పూలను తడుముతూ ఉంటుంది. ఎస్టేట్ అణువణువు ప్రకాశవంతంగా కనిపిస్తూ ఉంటుంది. మనస్వినికి వాటిని చాలా అద్భుతంగా చూస్తూ వాటి మధ్యలో చందమామలా మెరిసిపోతూ ఉన్న తన వీరాని మనస్ఫూర్తిగా తన కన్నుల నిండుగా గుండెల నిండుగా నింపుకుంటూ ఉంటుంది. వీర్ మనస్విని ముందు ఒక మోకాలు మడిచి నిలబడి నా హృదయ సామ్రాజ్య దేవికి ఈ వీరాన్స్ చక్రవర్తి నీరాజనం. నువ్వు నా జీవితంలోకి వచ్చిన తరువాత నా జీవితం కూడా అణువణువు ఈ ఎస్టేట్ వల్లే ప్రకాశవంతంగా మారిపోయింది అమ్ము. ఇక నాకు జీవితంలో ఏది అవసరం లేదు. నువ్వు నాతో సంతోషంగా ఉంటే చాలు. రోజు నిన్ను చూస్తూ కాలం గడిపితే చాలు. నేను ఎంత సంతోషంగా ఉన్నానో మాటల్లో చెప్పలేకపోతున్నాను అని అంటూ వీర మనస్విని చెయ్యి అందుకొని I love you Ammu, I love you so much అని అంటూ మనస్విని తిరిగి ఇచ్చేసిన తన తల్లి గాజులు మనస్విని చేతులకు మురిపంగా వేస్తూ ఉంటాడు వీర్. మనస్విని తను ఆ గాజులను ఇచ్చేసి ఎంత పెద్ద తప్పు చేసిందో తనకు అర్థమవుతుంది. కానీ తన తప్పును కూడా భరించి క్షమించి ఆ తప్పును మళ్ళీ సరిదిద్దే తన వీర ఉన్నాడని అంతే సంతోషపడుతుంది. వీర్ తర్వాత మనస్విని ఇచ్చేసిన తన తల్లి చీరను మనస్విని చేతుల్లో పెడుతూ అమ్ము, నాకు మా అమ్మ కావాలి. మా అమ్మ నాకు దూరమైనప్పుడే నేను మా అమ్మను తిరిగి ఈ లోకంలోకి నా బిడ్డగా తేవాలి అనుకున్నాను. మా అమ్మని ఈ లోకంలోకి తీసుకురావాలి అంటే అది నీ ద్వారా మాత్రమే అమ్ము. అమ్మ నా నుండి దూరమైన తర్వాత నువ్వు నా జీవితంలోకి మరొక అమ్మలాగా, తోబుట్టువులాగా, ఫ్రెండులాగా, నా కలల సామ్రాజ్ఞిగా వచ్చావు. నేను చెప్పకుండానే నా బాధను అర్థం చేసుకొని నా తండ్రిని నన్ను కలిపావు. ఇప్పుడు నా తోడు నీడగా, నా భార్యగా, నాలో అర్ధభాగంగా మారబోతున్నావు. మన ప్రేమకు గుర్తుగా నాకు నా తల్లిని ఇస్తావు కదూ! మా అమ్మకి అమ్ము మాత్రమే అమ్మగా కావాలి. మా అమ్మ వస్తే అది నీ ద్వారా నీ కడుపులో మన బిడ్డగా మాత్రమే వస్తుంది అని ఎప్పుడో నిర్ణయించుకున్నాను అమ్ము. ఈ కల 12 సంవత్సరాలుగా కలగానే ఉండిపోతుంది అని అనుక్షణం భయపడిపోయాను. కానీ నువ్వు ఎక్కడున్నావో తెలిసిన తర్వాత నా కలని ఎలాగైనా నిజం చేసుకోవాలని అనుకున్నాను. నాకు తెలుసు నా తల్లి ఎంత ప్రేమను పంచుతుందో నువ్వు కూడా అంతే ప్రేమని పంచుతావని. నా అమ్మకి అమ్మవి కాబోయే నీకు ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను అమ్ము, ప్రేమకి దాసుడిని అవటం తప్ప అని ఎమోషనల్గా అంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని వీర మాటలకు చాలా ఎమోషనల్ అయ్యి వీర్ తన గుండెల్లోకి తనకి ఎంత ఉన్నత స్థానాన్ని ఇచ్చాడో మళ్ళీ మళ్ళీ రుజువు చేస్తూనే ఉండటంతో మనస్వినికి సంతోషం పట్టలేక కళ్ళల్లో నుండి ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. మనస్విని వీరాని గట్టిగా హగ్ చేసుకొని, నీ ప్రేమకి నా దగ్గర సమాధానం లేదు వీరా, సమాధానం చెప్పటం నా వల్ల కావటం లేదు అని అంటూ వీరు ముఖాన్ని తన అరచేతుల్లోకి తీసుకొని ముద్దులతో ముంచెత్తుతూ తన ప్రేమని ఎలా తెలపాలో తెలియక తన పెదవులతో వీరు పెదవుల్ని బంధించేస్తుంది మనస్విని. మనస్విని తన చేతులను వీర మెడలో మాలగా వేస్తుంది. వీర్ మనస్విని నడుమును పట్టుకొని దగ్గరకు లాక్కొని చాలా ఇష్టంగా మనస్వినికి ప్రతి ముద్దును ఇస్తూ ఉంటాడు. ఇద్దరు ముద్దు ద్వారా తమలోని ప్రేమను ఒకరిని ఒకరు తెలుపుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు మనలోని ప్రేమ ఎదుటి వాళ్ళకి తెలపడానికి స్పర్శ భాష చాలా అవసరం. సుదీర్ఘంగా సాగిన ముద్దు అనంతరం వీరు తన ప్రాణమైన అమ్ముని తన గుండెలకు హత్తుకొని, నీకు ఇంకొక గిఫ్ట్ కూడా ఉంది అమ్ము అని అంటూ తన పాకెట్లో ఉన్న చైన్ విత్ ఏవి లాకెట్ తీసి చూపిస్తాడు. ఆ చైన్ చూడగానే అమ్ముకి వీర తన నుండి ఆ చైన్ బలవంతంగా తీసుకోవటం గుర్తుకు వస్తుంది. వీర్ ఆ చైన్ను మనస్విని మెడలో వేస్తూ, సారీ అమ్ము, ఇది నీ దగ్గర నుండి నేను బలవంతంగా తీసుకున్నప్పుడు నువ్వు ఎంత బాధపడి ఉంటావో నాకు తెలుసు. కానీ అప్పుడు నువ్వు నా మాట వినడం లేదన్న కోపం, నిస్సహాయత వల్ల అలా చేయాల్సి వచ్చింది. ఇంకెప్పుడు దీనిని నీ నుండి దూరం చేయవు కదూ అని అంటూ ఆ చైన్ మనస్విని మెడలో వేస్తాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని, ఇది నీ ప్రేమ అంత అమూల్యమైంది నాకు. ఇక ఈ గాజులంటావా, ఇవి నా చివరి శ్వాస తర్వాతనే నా నుండి వేరుపడాలి. నా కంఠంలో ప్రాణం ఉండంగా వీటిని నేను దూరం చేసుకోను. I'm sorry వీరా, వీటి విలువ ఎంతో తెలిసి కూడా నేను వీటిని రిటర్న్ చేసేశాను. ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టే పని చెయ్యను వీరా అని వీర్ని గట్టిగా హత్తుకుంటుంది మనస్విని. వీర కౌగిలిలో అలాగే ఉండిపోతుంది మనస్విని. వీర్ కొంచెం సేపటికి మనస్విని, వీరా నాకు నిద్ర వస్తుంది అని అంటుంది. వీర్ నవ్వుతూ, ఆ ఏర్పాట్లు కూడా ఇక్కడే చేశానమ్ము అని అంటూ టెర్రస్ పైన ఉన్న మనస్విని చిన్నప్పుడు ఊగిన ఎంతో ఇష్టమైన ఉయ్యాలను చూపిస్తూ, చాలా రోజులైంది కదా అమ్ము ఉయ్యాల ఊగి, ఈరోజు మన ఇద్దరి నిద్ర ఇక్కడే అని మనస్విని ఉయ్యాల దగ్గరకు తీసుకొని వెళ్తాడు వీర్.
వీర్ మనస్సుని ఉయ్యాలలో కూర్చోబెట్టి ఊపుతూ ఉంటాడు. మనస్సుని వీర ఇలా రా, నా పక్కన కూర్చో అని అంటుంది. దాంతో వీర వచ్చి మనస్సుని పక్కన కూర్చుంటాడు. మనస్సుని వీర నువ్వు చాలా అలసిపోయావు కదా అని అంటూ వీర తలని తీసుకొని తన ఒడిలో పెట్టుకొని వీర తలని ప్రేమగా నిమురుతూ జో కొడుతూ ఉంటుంది. మనస్సుని కళ్ళల్లోకి చూస్తూ అలాగే నిద్రలోకి జారుకుంటాడు వీర్. మనస్సుని కూడా వీర ముఖాన్ని ఆర్తిగా చూస్తూ అలాగే కూర్చొని నిద్రపోతూ ఉంటుంది. తెల్లవారుజామున 4 గంటలకు వీరకి మెలకు వచ్చి చూసేసరికి అమ్ము అలాగే కూర్చొని నిద్రపోతూ ఉంటుంది. వీర్ లేచి కూర్చొని నేను ఇలాగే నిద్రపోయాను, పాపం అమ్ము ఇబ్బంది పడి ఉంటుంది, అయినా నన్ను లేపొచ్చు కదా అని అనుకొని మనస్విని ఎత్తుకొని తన రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ పైన పడుకోబెడతాడు. వీరు కూడా ఒక పక్కగా నిద్రపోతాడు. మనస్వినికి ఉదయం మెలకువ వచ్చి చూసేసరికి వీర తన పక్కన తనని పట్టుకొని పడుకొని ఉండటం చూసి నేనెప్పుడు ఇక్కడికి వచ్చాను అని అనుకొని ప్రేమగా వీర నుదుటిపైన ముద్దు పెట్టుకుంటుంది. ఇలా 4 రోజులు చాలా అందంగా గడిచిపోతాయి. మనస్విని వీరాన్స్ చక్రవర్తుల పెళ్లికి 2 రోజులే ఉంది. దాదాపుగా పెళ్లి పనులన్నీ జరిగిపోయాయి. పెళ్లికి దేశ విదేశాల నుండి అతిరథ మహారథులందరూ విచ్చేస్తున్నారు. పెళ్లికి చాలా అట్టహాసంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు వీర మనసుల హెల్తీ ఫంక్షన్ జరుగుతూ ఉంది. మనస్విని ఎల్లో కలర్ శారీలో ముద్దబంతి పువ్వులాగా మెరిసిపోతూ ఉంటుంది. ముద్దుగా వీరికి పసుపు రాయటం జరుగుతూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి పసుపుని తన కొడుకు విరాన్ చక్రవర్తి మొహానికి, చేతులకి, భుజాలకు రాసి దీవిస్తాడు. తర్వాత మహాలక్ష్మి, నిత్య, దేవ్, నిరంజన్ చతుర్వేది ఇలా అందరూ వీరికి పసుపును పూస్తారు. మనస్విని ఇదంతా చూస్తూ తనకి కూడా వీరికి పసుపు రాయాలనిపిస్తుంది. మనస్విని చూపులను బట్టే మనస్విని మనసులో ఏముందో వీర అర్థం చేసుకుంటాడు. అందరూ వీరికి పసుపు పూయటం పూర్తవుతుంది. మనస్విని పసుపు పూసిన తర్వాతనే ఇద్దరికీ ఒకసారే మంగళ స్నానాలు చేయించాలని అనుకుంటారు అందరూ. రాజేంద్ర చక్రవర్తి అమ్ముకి పసుపు పూయటానికి అరేంజ్మెంట్స్ అన్నీ చేయండి అని అంటాడు. కానీ వీర్ మాత్రం డాడీ ఇంకా నాకు పసుపు పూయటం పూర్తి కాలేదు అని అంటాడు. రాజేంద్ర ఆశ్చర్యపోతూ ఇంకా ఎవరు మిగిలి ఉన్నారు వీర్ అని అడుగుతాడు. వీర్ నవ్వుతూ అమ్ము ఉంది కదా, అమ్ము చేత పసుపు పెట్టించుకోవాలనుకుంటున్నాను అని అంటాడు. రాజేంద్ర కూడా నవ్వుతూ సరే నీ ఇష్టం, నేనెందుకు కాదంటాను వీర్ అని మనస్విని రమ్మని పిలుస్తాడు. వీర్ కూడా మనస్విని తన దగ్గరికి రమ్మని సైగ చేస్తాడు. మనస్విని అందరినీ చూస్తూనే కొంచెం తడబడుతూ సిగ్గుపడుతూ వీర దగ్గరికి వస్తుంది. వీర్ అమ్ము నువ్వు నాకు పసుపు పూయవా అని అడుగుతాడు. మనస్వినికి పసుపు రాయాలని ఉన్నా అందరూ ఉన్నారని ఏమనుకుంటారో అని కొంచెం కంగారు పడుతుంది. అది గమనించిన రాజేంద్ర ఏం పర్వాలేదమ్మా, ఎలాగో నీకు వీరికి పూసిన పసుపుని పూస్తారు కదా, నువ్వు వీరికి పసుపు రాయి అని అంటాడు. రాజేంద్ర గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మనస్విని చాలా సంతోషంగా పసుపుని తన రెండు చేతులతో తీసుకొని వీరా దగ్గరికి వెళ్ళి వీరి చెంపలకి, భుజాలకి, చేతులకి కాళ్ళకి పెడుతూ ఉంటుంది. వీర్ కూడా అడ్మిన్గా మనస్విని చూస్తూ ఉండిపోతాడు. వీర్ కూడా తన అమ్ముకి మొదటగా తనే పసుపు పూయాలని అనుకుంటాడు. వెంటనే వీర్కి ఒక ఆలోచన వస్తుంది. దేవిని తన దగ్గరికి రమ్మని చెప్పి ఈ విషయం చెప్తాడు వీర్. దేవ్ అలాగే వీర్ గారు అని అంటూ మనస్విని గారికి పసుపు రాయటానికి ఇంకా పావుగంట సమయం ఉంది. ఆలోపు అందరూ అలా పెళ్లి అరేంజ్మెంట్స్ ఎలా జరుగుతున్నాయో చూడటానికి చక్రవర్తి ఎస్టేట్ మొత్తం తిరిగి వద్దాం పదండి అని అంటూ అక్కడ నుండి అందరినీ తీసుకువెళ్ళిపోతాడు. రాజేంద్ర చక్రవర్తి, మహాలక్ష్మి, నిత్యలు అక్కడే మిగిలిపోతారు. నిత్య వీరు వైపుకి మనస్విని వైపుకి మార్చి మార్చి చూస్తూ, పదండి అమ్మా, మనం ఇక్కడ పానకంలో పుడకలాగా ఎందుకు, మనం కూడా ఇక్కడ నుండి వెళ్ళిపోదాం, కొంచెం వాళ్ళకి ప్రైవసీ ఇద్దాం, వాళ్ళకి ఏవో ఆశలు ముద్దు ముచ్చట్లు ఉంటాయి కదా అని నవ్వుతూ అంటుంది నిత్య. వాళ్ళు కూడా నిత్య అంతర్గతం గ్రహించుకొని అక్కడ నుండి వెళ్ళిపోతారు. రాజేంద్ర చక్రవర్తి అక్కడ ఉన్న సెక్యూరిటీతో వాళ్ళ ఏకాంతానికి భంగం కలగకుండా ఏర్పాట్లు చేసి వెళ్ళిపోతాడు. వీర్ మనస్విని దగ్గరకు వెళ్తూ ఉంటాడు. మనస్విని, ఏంటి వీరా, అందరినీ ఎందుకు పంపించి వేశావు అని అడుగుతుంది. వీర్, నువ్వు నాకు పసుపు రాయాలి అని అనుకున్నావు కదా, అందుకే నీ ఇష్టాన్ని తీర్చాలని అనుకున్నాను. కానీ నా ఇష్టం మిగిలిపోతుందేమోనని వాళ్ళని ఇక్కడ నుండి పంపించి వేశాను అంటాడు వీర్. మనస్విని, నీ ఇష్టమా? నీ ఇష్టం ఏంటి వీరా అని అడుగుతుంది. వీర్ మనస్విని కళ్ళల్లోకి చూస్తూ, నా ఇష్టం అంటే నేను నీకు మొదటగా పసుపు పూయాలని అనుకుంటున్నాను, అది కూడా నా ఒంటికి పూసిన పసుపుని నీకు పూయాలని అనుకుంటున్నాను అంటూ మనస్విని నడుము చుట్టూ చేయి వేసి దగ్గరకు లాక్కొని వీరు తన చెంపలకి అంటిన పసుపుని మనస్విని చెంపలకి చాలా రొమాంటిక్గా పూస్తూ ఉంటాడు. మనస్విని గుండె చవడి పెరుగుతూ.